విశ్వగ్రాసా విద్రుమాభా వైష్ణవీ విష్ణురూపిణీ అయోనిర్యోని నిలయా కూటస్థా కులరూపిణీ।
విశ్వగ్రాస విశ్వమే ఆహారంగా కలిగినది. గ్రాస్ అంటే మింగుట అని అర్థం. మృంగడం అంటే వస్తువును కానీ పదార్థాన్ని కానీ ఉన్నదాన్ని ఉన్నట్లుగా లోపలకు గ్రహించడం. మహాప్రళయ కాలంలో ఈ మొత్తం విశ్వాన్ని అమ్మవారు కాళీ రూపంలో ఒక చిన్న విత్తనము లేదా బీజప్రాయంగా మృంగివేస్తుంది. అలా మృంగబడి అమ్మవారి కడుపులో బీజప్రాయంగా చతుర్దశ భువనాలతో ఉన్న మొత్తం విశ్వం చెక్కు చెదరకుండా ఉండి మళ్ళీ సృష్టి ప్రారంభంలో బయటకు వ్యక్తమవుతుంది. ఇలా విశ్వాన్నంతను తనలోకి గ్రహించు అమ్మవారి నామాన్ని విశ్వగ్రాస అన్నారు. 752వ నామమైన మహాగ్రాసాలో కూడా ఇదే విషయం చర్చించబడింది. విద్రుమాభ పగడము యొక్క రంగులో ప్రకాశించున్నది. సూర్యాస్తమయ సమయంలో సూర్యుడు ఎర్రని పగడం వలె మెరుస్తూ కనిపిస్తాడు. అలాగే అమ్మవారు కూడా ప్రళయకాలంలో ఎర్రని పగడపు రంగులో ఉంటుందని ఈ నామం తెలియజేస్తుంది. ఇంతకుముందు నామము అయిన విశ్వగ్రాసాలో ప్రళయకాలంలోని అమ్మవారికి సంబంధించిన ఒక లక్షణం చెప్పబడింది. ప్రస్తుత నామంలో కూడా అదే కాలానికి అంటే పగలు రాత్రిలోకి లీనము కాబోయే సూర్యాస్తమయ కాలమును సూచించే ప్రళయ ప్రారంభ కాలానికి సంబంధించిన అమ్మవారి రంగును గురించి చెప్పబడింది. విద్రుమ అంటే జ్ఞానవృక్షం కూడా. ఒక చెట్టు నుండి అనేక వృక్షాలు ఉద్భవించినందున చెట్టును జ్ఞానంతో పోల్చారు. అదేవిధంగా ఒక గురువు అనేక మంది శిష్యులను ఉత్పత్తి చేస్తాడు. అమ్మవారు జ్ఞానమును అర్థించిన వారికి జ్ఞానం ప్రసాదిస్తుంది. అమ్మవారు గురురూపమని తెలిపే అనేక నామాలున్నాయి. అవి గురుమూర్తి అనే 603వ నామము, గురుమండల రూపిణి అనే 713వ నామము మరియు గురుప్రియ అనే 722వ నామము. వైష్ణవి వైష్ణవీదేవి రూపమున అవతరించినది. విష్ణు సంబంధమైన స్త్రీ రూపం అంటే మోహిని రూపము వైష్ణవి. విష్ణుమూర్తి యొక్క శక్తి వైష్ణవి, లక్ష్మీ స్వరూపురాలు. వైష్ణవి రూపము ధరించి శంఖము, చక్రము, గద, ధనస్సు ఆయుధములను కలిగిన నారాయణీ స్వరూపము గల అమ్మవారు. విష్ణువు మరియు వైష్ణవి ఈ రెండు రూపాలుగా ఉన్న పరబ్రహ్మం సర్వాయుధాలతో రాక్షస సంహారం చేస్తూ ధర్మరక్షణను లోకరక్షణను చేస్తూ ఉంటుంది.
విష్ణురూపిణి, విష్ణు రూపమున జగత్తును రక్షించున్నది. విష్ణువు సర్వవ్యాపకుడు, సర్వసృష్టి పోషకుడు. ఇవే లక్షణాలతో ఉన్న స్త్రీ రూపమే అమ్మవారు. విష్ణువు యొక్క లక్షణాలను రూపముగా కలిగినది కాబట్టి అమ్మవారు విష్ణురూపిణి. మహాభారతంలో ధర్మరాజు భీష్ముని శివసహస్రనామం గురించి అడుగగా అది చెప్పగల సామర్థ్యం కృష్ణునికి మాత్రమే ఉన్నదని భీష్ముడు వివరిస్తాడు. శివజ్ఞానం ఇవ్వగలిగినది అమ్మవారు మాత్రమే. నారాయణుడు నారాయణి అభేదము. ఆ కారణంగా శివసహస్రనామం కృష్ణుడి ద్వారా లోకానికి అందింపబడింది. అయోని పుట్టుక లేనిది. యోని అనే పదాన్ని సాధారణంగా పునరుత్పత్తి స్థానాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. ఈ విశ్వం మొత్తానికి అమ్మవారే ఉత్పత్తి స్థానం అయినప్పుడు ఇక అమ్మవారికి వేరే ఉత్పత్తి స్థానం ఎక్కడ ఉంటుంది? అందుచేత అమ్మవారు అయోనిహి. యోనిని మూలానికి మూలమని కూడా పిలుస్తారు. అయోని అంటే ఆమె మూలము లేనిది. యోని అంటే నివాసమని కూడా అర్థం. మరియు అయోని అంటే ఆమె నివాసము లేనిది. ఇది ఆమె సర్వవ్యాప్తిని సూచిస్తుంది. యోని నిలయ సమస్త సృష్టికి జన్మస్థానం. యోని అంటే జన్మస్థానం. అన్నింటికీ ఉత్పత్తికి కారణం అమ్మవారే. కాబట్టి అన్నింటికీ జన్మస్థానం శ్రీచక్రంలోని కేంద్రం వద్ద ఉన్న శివశక్త్యైక రూపిణిగా సూచింపబడు బిందుస్థానమే ఈ యోని నిలయ అన్న నామం తెలిపే ఉత్పత్తి స్థానం. ఈ సమస్త విశ్వం అమ్మవారి నుంచే వ్యక్తమయ్యింది. ఈ విషయాన్ని సృష్టికర్త్రి, వియదాది జగత్ప్రసు, విశ్వగర్భ, విశ్వధారిణి మొదలైన నామాలు తెలుపుతాయి. కూటస్థ చెక్కు చెదరని మూలకారణ శక్తి. కూట అంటే చెక్కు చెదరకుండా ఒకే విధముగా, స్థ అంటే ఉండునది. ప్రపంచంలోని మిగిలిన వాటికి ఎన్నో మార్పులు, చేర్పులు, కూర్పులు జరగవచ్చు. ఆకారాలు, పరిమాణాలు, నామాలు, రూపాలు మారవచ్చు. కానీ అటువంటి మార్పులు పొందే సర్వమునందు ఏ మార్పు చెందకుండా ఉండేదే అమ్మవారు. అమ్మవారి పంచదశాక్షరి మంత్రం 3 కూటాలుగా ఉంటుంది కాబట్టి అమ్మవారు కూటస్థ. కులరూపిణి, కుండలిని రూపిణి. కులము అంటే మూలాధార చక్రం అని కూడా అర్థం. మూలాధార చక్రం నుండి సహస్రారం దాకా సుషుమ్నా నాడి ఉంటుంది. ఆ మార్గం ద్వారానే కుండలిని శక్తి ప్రయాణం చేస్తుంది. ఈ మార్గాన్నే కుల మార్గము అంటారు.
ఈ మార్గంలో చరించే ముఖ్య ప్రాణస్వరూపిణి కాబట్టి అమ్మవారు కులరూపిణి అనబడుతుంది. సహస్రనామములో కులముతో ప్రారంభమయ్యే 90 నుండి 96 వరకు మరియు 439 నుండి 441 వరకు అమ్మవారి వివిధ కుల రూపాలను చర్చించే అనేక నామాలు ఉన్నాయి.
విశ్వగ్రాసా విద్రుమాభా వైష్ణవీ విష్ణురూపిణీ అయోనిర్యోని నిలయా కూటస్థా కులరూపిణీ।